Telugu Traders Life స్వాగతం. ముందుగా ఇన్వెస్ట్మెంట్ అండ్ ట్రేడింగ్ డిస్క్లైమర్ చదవండి. ఇది పూర్తిగా ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే. మన దగ్గర పెయిడ్ కోర్సులు ఏమీ లేవు. ఇండియన్ స్టాక్ మార్కెట్లో అడుగుపెట్టేటప్పుడు కొన్ని ముఖ్యమైన టర్మ్స్ మరియు కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవడం ఎంతో ముఖ్యం. ఇక్కడ భారతీయ స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో మరియు ఇన్వెస్ట్మెంట్ కోసం అవసరమైన 108 ముఖ్య పదాలు మరియు వాటి నిర్వచనాలు తెలుగులో ఇవ్వబడ్డాయి. ఈ పదజాలాన్ని తరచుగా చూసుకుంటూ ఉండండి. స్టాక్ మార్కెట్లో అవగాహన పెరుగుతుంది. మరింత వివరంగా ఏదైనా పదాన్ని తెలుసుకోవాలంటే అడగండి. ఇక్కడ 108 స్టాక్ మార్కెట్ పదాలను ముఖ్యమైన 13 విభాగాలుగా వర్గీకరించి ప్రతి విభాగంలో సంబంధిత పదాలు మరియు నిర్వచనాలని చెప్పబడుతున్నాయి. మీరు స్టాక్ మార్కెట్లో కొత్త అయితే ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ పదజాలాన్ని తరచుగా చూసుకుంటూ ఉండండి. స్టాక్ మార్కెట్లో అవగాహన పెరుగుతుంది. మరింత వివరంగా ఏదైనా పదాన్ని తెలుసుకోవాలంటే అడగండి. ఈ విధంగా మీరు స్టాక్ మార్కెట్లోని పదాలను విభాగాల వారీగా సులభంగా అర్థం చేసుకోవచ్చు. కాన్సెప్ట్స్ మీద ఇప్పటివరకు 2 వీడియోలు చేయబడ్డాయి. మీరు తప్పక వాటిని చూడండి. ముందుగా మనం ఇంతకుముందు ఏమేమి విభాగాలని మాట్లాడుకున్నామో తెలుసుకున్నామో ఒకసారి మీకు తెలియజేస్తాను. Share market basic concepts. Already ఇంతకుముందు వీడియోల్లో Market Basics అంటే మార్కెట్ మౌలికాలు, Issues and share rights, Stock Types and Indices, స్టాక్ రకాలు మరియు స్టాక్ మార్కెట్ సూచికలు, Market Trends and Conditions అంటే ట్రెండ్స్ మరియు పరిస్థితుల గురించి, Orders and Trading Methods, Types of Trading అంటే ట్రేడింగ్ రకాలు మరియు Investment Management పెట్టుబడి నిర్వహణ, Company Valuation, Financial Metrics, Mutual Funds and Other Investments ఇతర పెట్టుబడులు, Derivatives వరకు తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో ముందుగా తెలుసుకోబోయే అంశం సెటిల్మెంట్ మరియు మార్కెట్ నియంత్రణ అనే విభాగాన్ని గురించి తెలుసుకుంటాము. ఆ తర్వాత కంపెనీ విలువ మరియు ఫైనాన్స్ మెట్రిక్స్ గురించి తెలుసుకుందాము. ముందుగా 10 సెటిల్మెంట్ అండ్ మార్కెట్ రెగ్యులేషన్ గురించి తెలుసుకుందాం. సెటిల్మెంట్ అంటే ఏంటి? మార్కెట్ నియంత్రణ అంటే ఏంటి? సెటిల్మెంట్ అంటే కొనడం కానీ అమ్మడం కానీ చేసినప్పుడు ఆ షేర్లు ఒకళ్ళ నుంచి ఇంకొకరికి బదలాయింపు జరిగేటప్పుడు జరిగే ప్రాసెస్నే సెటిల్మెంట్ అంటారు. సో మార్కెట్ నియంత్రణ అంటే ఏంటి? స్టాక్ మార్కెట్లో జరిగే లావాదేవీలకు సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని సంబంధించిన రెగ్యులేషన్ని రూపొందించే ఒక ప్రభుత్వ సంస్థ సెబీ మార్కెట్ నియంత్రణ చేస్తుంది. సెబీ మార్కెట్ నియంత్రణ చేస్తుంది. సో దీన్నే మార్కెట్ నియంత్రణ అంటారు. సో ముందుగా సెటిల్మెంట్ గురించి సంబంధించిన పదాలను చూద్దాం. సెటిల్మెంట్ అమ్మకందారుడు కానీ కొనుగోలుదారుడు కానీ ఎవరైనా ఒక షేర్ కానీ స్టాక్ కానీ బై కానీ సెల్ చేసినప్పుడు అది కంప్లీట్ అవ్వడానికి, అన్ని ఫార్మాలిటీస్ పూర్తవ్వడానికి జరిగే ప్రాసెస్ని, పూర్తయ్యే ప్రక్రియని సెటిల్మెంట్ అంటారు. షేర్స్ అమ్మినప్పుడు కానీ కొన్నప్పుడు కానీ జరిగే ప్రక్రియని సెటిల్మెంట్ అని అంటారు. T+1 by T+2 settlement ట్రేడ్ తర్వాత 1-2 రోజుల్లో సెటిల్ అవ్వడం. ఇంతకుముందు ఎవరైనా షేర్ని లాంగ్ టర్మ్ కొంటే ఆ షేర్లు వాళ్ళ యొక్క డీమ్యాట్ ఖాతాలో రిఫ్లెక్ట్ అవ్వడానికంటే వాళ్ళ పేర్ల మీద బదలాయించడానికి T+2 days అంటే కొన్న రోజు నుంచి 2 రోజులు టైం పట్టేది. ఇప్పుడు దాన్ని ఒక రోజు చేశారు. సో అందుకే వీటిని T+1, T+2 settlement అంటారు. క్లియరింగ్, లావాదేవీ వివరాలను ఆమోదించుకుని సెటిల్మెంట్కు సిద్ధం చేయడం. సో మనం ఏదైనా షేర్ని కొన్నప్పుడు కానీ అమ్మినప్పుడు కానీ మనము ఆ పనిని నిబంధనలు లోబడి చేస్తున్నాము అని స్టాక్ ఎక్స్చేంజ్లు కన్ఫర్మ్ చేసుకున్నప్పుడు చేయడాన్ని కన్ఫర్మ్ చేసుకుని ఫైనల్గా సెటిల్మెంట్ చేయడాన్ని క్లియరింగ్ అనే వర్డ్ తోటి సూచిస్తారు. డిపాజిటరీ, ఇంతకుముందు వీడియోలో కూడా డిపాజిటరీ గురించి మనం తెలుసుకున్నాం. డిపాజిటరీ మీ షేర్లు ఎలక్ట్రానిక్ రూపంలో నిల్వ ఉండే డిజిటల్ ఖజానా, బీరువా లేదా డిజిటల్ వ్యాలెట్. దీన్ని ఇంగ్లీష్లో డిజిటల్ వాల్ట్ అని అంటారు. సెటిల్మెంట్ ప్రొసీడింగ్స్ రెగ్యులేషన్స్, మార్కెట్లో అవకతవకలు చోటు చేసుకుంటే సెబీ అమలు చేసే నిబంధనలు. అంటే జరిమానాలు అవ్వచ్చు, నిలిపివేతలు అంటే ఆ ట్రాన్సాక్షన్ జరగకుండా కంప్లీట్ అవ్వకుండా ఆపేసే హక్కు సెబీకి ఉంటుంది. సో ఇది స్టాక్ మార్కెట్ నియంత్రణకు సంబంధించిన అంశము. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదా, సెబీ అనే సంస్థ ఈ మార్కెట్ అంతటిని నియంత్రణ చేస్తుంది. సర్క్యూట్ బ్రేకర్, ధరలు ఎక్కువగా మారితే మార్కెట్ నిలిపివేయడం. ఏ ధరలు? స్టాక్ ప్రైసెస్ అన్యూజువల్గా పైకి కిందకి వెళ్ళిపోతే, అసాధారణంగా పైకి కిందకి ఎవరైనా ఆపరేట్ చేస్తుంటే ఆ లిమిట్ దాటి వెళ్ళిపోగానే వెంటనే ఆ స్టాక్ యొక్క లావాదేవీలను ఆపేయడాన్ని సర్క్యూట్ బ్రేకర్ అంటారు. ఎక్కువ అవ్వచ్చు, తక్కువ, అతి తక్కువ అవ్వచ్చు. సపోజ్ 1000 రూపాయల స్టాక్ని ఎవరైనా 50 రూపాయలకి అమ్మేసి పడేద్దామన్నా, లేదా 50 రూపాయల స్టాక్ని 1000కి దాకా తీసుకెళ్ళిపోయి మ్యానిపులేట్ చేద్దామన్నా జరుగుతూ ఉంటే కనుక సిస్టమ్ ద్వారా సో వెంటనే ఆ ప్రక్రియను ఆపేస్తారు. సో అసలు దాన్ని ట్రేడ్ అవ్వకుండా చేయడము, దీన్నే సర్క్యూట్ బ్రేకర్ అంటారు. అప్పర్ సర్క్యూట్ అంటే ఏంటి? గరిష్ట పెరుగుదల పరిమితి. ఏ స్టాక్ని కూడా ఎవరు అసాధారణంగా దాని యొక్క ధరని పైకి పెంచలేరు, అసాధారణంగా ధరని కిందకి దించలేరు. ఇది హర్షద్ మెహతా అండ్ ఇంతకుముందు స్టాక్ మార్కెట్లో జరిగిన స్కాములను దృష్టిలో ఉంచుకుని ఈ రకమైనటువంటి పరిమితులను సెబీ నిర్ణయించింది. ఇప్పుడు అర్థమైంది కదా. దీనివల్ల సామాన్యులకి, రిటైల్ ట్రేడర్స్ కానీ నార్మల్ ఇన్వెస్టర్ కానీ ఉపయోగం ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఫ్లక్చుయేషన్ అతిగా ఉండకుండా ఒక బ్యాలెన్స్ స్టేట్లో పెరిగేటట్టు, బ్యాలెన్స్ స్టేట్లో తగ్గేటట్టు చేసే ప్రక్రియ. దీని తర్వాత మనం లోయర్ సర్క్యూట్ గురించి తెలుసుకుందాం. గరిష్ట తగ్గుదల పరిమితి, ఇది కూడా గరిష్ట పెరుగుదల పరిమితి అప్పర్ సర్క్యూట్ లాంటిదే. లోయర్ ఎవరైనా ఒక షేర్ని 1000 రూపాయల దగ్గర ఉన్న షేర్ని 250 ఒకేసారి చేయలేరు. అది దాని యొక్క లోయర్ సర్క్యూట్ లెవెల్స్ని బట్టి వాటి యొక్క ధరల పెరుగుదల బ్యాలెన్స్డ్గా తగ్గడం చేయడానికి ఈ లోయర్ సర్క్యూట్ అనే పదం వాడతారు. సో ప్రతి స్టాక్కి కూడా అప్పర్ సర్క్యూట్, లోయర్ సర్క్యూట్ అనే పరిమితులు సెబీ నిర్ణయించింది. మీరు ఇప్పటివరకు Settlement and Market Regulation అనే విభాగానికి సంబంధించిన పదాన్ని తెలుసుకున్నారు. ఇప్పుడు తదుపరి విభాగమైన Company Valuation and Financial Metrics గురించి తెలుసుకుందాము. ముందుగా మార్కెట్ క్యాపిటలైజేషన్, కంపెనీ మొత్తం షేర్ల విలువ. మీరు సాధారణంగా వార్తల్లో, న్యూస్లో కానీ, స్టాక్స్ మార్కెట్ సంబంధించిన వీడియోల్లో కానీ వింటుంటారు కదా, రిలయన్స్ కానీ, రిలయన్స్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ 9 లక్షల కోట్లు, టీసీఎస్ 10 లక్షల కోట్లు, ఇన్ఫోసిస్ 4 లక్షల కోట్లు, విప్రో 2 లక్షల కోట్లు, ఐటీసీ 99,000 కోట్లు. సో ఇదంతా కూడా కంపెనీ మొత్తం షేర్ల విలువ ఎంతో తెలియజేస్తుంది. దీన్నే మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటారు. దీని గురించి ఇంతకు ముందు వీడియోలో కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. దయ ఉంచి మీకు కావాలంటే దాన్ని రిఫర్ చేసుకోండి. Next book value. Book value అనగా ఒక్కో షేరుకు కంపెనీ నికర ఆస్తుల విలువను బట్టి నిర్ణయించే వాల్యూ. బుక్ వాల్యూ ఒక్క షేరుకు కంపెనీ నికర ఆస్తుల విలువను బట్టి నిర్ణయించేదే బుక్ వాల్యూ. తర్వాత ఎర్నింగ్స్ పర్ షేర్ EPS, నికర లాభం బై మొత్తం షేర్లు. ఒక కంపెనీకి ఒక 5,000 కోట్ల లాభం వస్తే దాని మొత్తం షేర్లు 1 లక్ష ఉంటే మీరు వచ్చిన లాభాన్ని మొత్తం షేర్లతో విభాగిస్తే వచ్చేదే EPS. Price to earning ratio, P/E ratio, share ధర ఆ రోజుకి ఎంత ఉందో అది బై ఎర్నింగ్స్ పర్ షేర్ విభాగిస్తే వచ్చేదే price to earning ratio. Price to book ratio, P/B, share ధర by book value. So already మీరు బుక్ విలువ తెలుసుకున్నారు కదా, ఒక్క షేర్ కంపెనీ నికర ఆస్తుల విలువ. సో అసలు షేర్ ధర ఎంత, స్టాక్ మార్కెట్ని బట్టి ఎంత ఉంది, స్టాక్ ఎక్స్చేంజ్లో ఇప్పుడు ఈరోజు ఎంత ట్రేడ్ అవుతుంది, అసలు బుక్ వాల్యూ ఉంది. దీన్ని షేర్ ధరని బుక్ వాల్యూతో విభాగిస్తే వచ్చేదే P/B ratio. తర్వాత డివిడెండ్ ఈల్డ్, షేర్ ధరపై డివిడెండ్ శాతం. మీరు చాలాసార్లు వినే ఉంటారు, స్టాక్ మార్కెట్లో మీరు స్టాక్స్ని మీరు కలిగి ఉంటే ట్రేడింగ్ వేరు, మీరు పెట్టుబడి పెట్టి ఆ షేర్లు మీకు అలాట్ అయ్యి మీరు కంపెనీలో భాగస్వాములు అయితేనే ఈ డివిడెండ్ వస్తుంది. డివిడెండ్ ఈల్డ్ అంటే షేర్ ధరపై డివిడెండ్ శాతాన్ని డివిడెండ్ ఈల్డ్ అని అంటారు. రిటర్న్ ఆన్ ఈక్విటీ ROE, నికర లాభం బై షేర్ హోల్డర్ల మూలధనం, దీన్ని రిటర్న్ ఆన్ ఈక్విటీ అని అంటారు. తర్వాత రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడిపై లాభ శాతం.
ఏదైనా కంపెనీ కానీ ఎవరైనా ఏ బిజినెస్ అయినా చేస్తే దానికి వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఎంత, దాని మీద లాభం ఎంత వచ్చింది, ఆ రెండింటిని క్యాలిక్యులేట్ చేసి తెలుసుకునేదే పెట్టుబడిపై లాభ శాతం, return on investment ROI. Next beta అంటే ఏంటో తెలుసుకుందాం. మార్కెట్తో పోల్చిన వాలటాలిటీని బీటా అంటారు. ఆల్ఫా బెంచ్ మార్క్తో పోల్చిన అదనపు రిటర్న్ని ఆల్ఫా అని అంటారు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. ఈ పదాలను తరచుగా చూసుకుంటూ ఉండండి, స్టాక్ మార్కెట్లో అవగాహన పెరుగుతుంది. మరింత వివరంగా ఏదైనా పదాన్ని తెలుసుకోవాలంటే అడగండి. మీరు ఏదైనా ఒక పదం గురించి పూర్తిగా మీకు ఇంకా తెలిసి ఉంటే కనుక కమెంట్లో తెలియజేయండి. చాలామందికి ఎంతో ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు. స్టాక్ మార్కెట్లో ముఖ్యమైన 13 విభాగాల్లో 4 విభాగాలులోని పదాలను ఇప్పటివరకు మనం చర్చించాం. మిగతా పార్ట్ల వీడియోల గురించి మీరు తప్పకుండా ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే కమెంట్ చేయండి. మీ ట్రేడింగ్ మెరుగుపరుచుకోవడానికి తెలుగులో మరింత సమాచారం కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.